హలో జగన్, ఏంటి మరి గెలుపు కోసం గడ్డి కరుస్తున్నావు? తెలుగు ప్రజలారా గమనించండి, గెలుపు కోసం గడ్డి కరుస్తున్న జగన్ రెడ్డి. అబద్ధాల జగన్ ఎంత అబద్ధాలు ఆడుతున్నా అంటే ఎంతసేపు నొక్కాను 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 అంటాడు, బటన్ నొక్కాను అంటాడు. జనవరిలో బటన్ నొక్కాడండి. ఇప్పుడు దాకా అకౌంట్లో డబ్బులు పడలేదు. ఇప్పుడు ఏమంటున్నాడు? జనవరిలో బటన్ నొక్కి మేకు కూడా డబ్బులు వేయకుండా, డబ్బులు లేక వాళ్ళ ఖాతాలో వేయకుండా ఈ యొక్క తన యొక్క చేతకాన్ని కప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అడ్డుకుని సెంట్రల్ గవర్నమెంట్ చేత ద్వేషం పెంచుకొని అవి ప్రజలకి, పేద ప్రజలకి అందకుండా వేయకుండా అడ్డుకుంటున్నారని అపవాదేశాడండి. నీ దగ్గర డబ్బులు లేవు, ఉంటే జనవరి నెలలోనే వేసేవాడివి. ఇప్పుడు కూడా ఖజానా ఖాళీగా ఉంది. మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? నేను నొక్కిన డబ్బులు వేద్దాం అనుకున్నాను, కానీ ఎలక్షన్ కమిషన్ ద్వారా చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ అడ్డుకుంటున్నాడు అంటున్నావు. డబ్బులు ఉన్నాయి అసలుకి, లేకపోతే ఒట్టి బిల్డప్ ఇస్తున్నావా డబ్బులు ఉన్నట్టు? ఎలాగా ఎన్నికల కమిషను ఈ ఎన్నికలు అయ్యేదాకా ఒప్పుకోదు, ఆ రకంగా ఆ అపవాదు చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద నెట్టేద్దాం. చూసారా ప్రజలారా, పేద ప్రజలారా, మీకోసం ప్రాణం ఇచ్చేవాడు నేను, ఎన్నోసార్లు బటన్లు నొక్కాను, మీకు తెలీదా? ఒక టైం షెడ్యూల్ ఉంటుంది, ప్రతి నెల వచ్చేది, ప్రతి సంవత్సరం వచ్చేది, ఎప్పటి నుంచి 5 సంవత్సరాలు నొక్కుతూనే ఉన్నాను అని మాట్లాడుతూ మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఇప్పుడు జనవరిలో నొక్కితే డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు పడలేదండి చెప్పండి? డబ్బులు ఉన్నాయా? కేవలం మిమ్మల్ని ప్రజలను మోసం చేయడానికి జగన్ రెడ్డి పెద్ద నాటకం ఆడుతున్నాడు. ఆ నెపాన్ని డబ్బులు లేవు, ఏదో రకంగా ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి, పైగా ఎన్నికల కమిషన్ ఒప్పుకోలేదని కోర్టుకి వెళ్ళాడు. చూడండి, అది తప్పని తెలుసు జగన్మోహన్ రెడ్డికి, అయినా కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి వెళ్ళి ఏం చెప్తున్నాడు ప్రజలకి? చూసారా, మీకోసం కోర్టులు కూడా వెళ్ళాను, కోర్టులకు వెళ్ళి కూడా పోరాటం చేస్తున్నాను, అయినా మీకు డబ్బులు ఇవ్వడానికి ఈ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ ఒప్పుకోవట్లేదని ఒక నీచాతి నీచని అబద్ధాలు ఆడుతున్నాడు. అంటే అదే అందుకన్నా గడ్డి కరుస్తున్నాడు, గడ్డి కరుస్తున్నాడు. ఎందుకనంటే అందుకనే గడ్డి కరిసి తింటున్నాడు, గడ్డి తింటున్నాడు జగన్మోహన్ రెడ్డి. గెలుపు కోసమే, కేవలం గెలవాలి అంతే, అంతేగాని ఒక నీతి, న్యాయం, ధర్మం ఏమీ లేవు.
ఏదో పాపం ఎన్నికల కమిషన్ ఎలాగ అడ్డుకుంటుంది, నాలుగు అబద్ధాలు చెప్పేసి పేద ప్రజలు మోసం చేసి నాలుగు ఓట్లు వేయించుకుందామని ఒక ఆలోచన పడ్డాడు. ఎందుకంటే ఎలాగ ఓడిపోతున్నాడు, ఓడిపోయేటప్పుడు సగౌరవంగా కొంచెం మంచి, కొంచెం మరీ మార్జిన్ కాకుండా తేడా డిపాజిట్ పోగొట్టుకోకుండా కొంచెం మర్యాదగా ఉండ మరి ఓటమి కూడా మర్యాదగా ఉండాలి కదా, అందుకు కొంచెం ఓట్లు ఓడిపోయేట్టు చూసుకుంటున్నాడు. ఇది నేను నిన్న మొన్న ఇవి చూస్తున్నాను జగన్మోహన్ రెడ్డిది. ఈ యొక్క ఇట్లాగా చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు, బటన్ నొక్కిన డబ్బులు పడకుండా అడ్డుకుంటున్నాడు అని ఒక విపరీత ధోరణితో మాట్లాడుతూ గెలవాలని ఒక తప్పుడు ప్రచారం చేసుకుంటూ గడ్డి కరుస్తూ పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారిని వాడుకుంటున్నాడు. దీని ఏంటంటే అతని యొక్క ఈ ఎన్నికలు 2 రోజులు 3 రోజులు ఉన్నాయి కనుక తన యొక్క ఆఖరి అస్త్రంగా వాడుకుంటున్నాడు జగన్ రెడ్డి. ఒకటే చెప్తున్నానండి, జగన్ రెడ్డి తెలుసు ఓడిపోతున్నట్టు. ఓడిపోతున్నానని తెలిసి ఇలా బరి తెగించాడు జగన్ రెడ్డి. ఎందుకే ఓడిపోతున్నానని తెలిసి ఇలా బరి తెగించాడు. ఎన్ని పాట్లు అగచాట్లు పడినా, ఎన్ని పాట్లు అగచాట్లు పడినా ప్రజలు నీ ప్లాన్ని అర్థం చేసుకున్నారు జగన్. నిన్ను గద్దె దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను గద్దె దించడానికి జగన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, గ్రహించు. జై జనసేన, భారత మాతాకి జై, జై హింద్.